Hi friends, welcome to our channel. బంగారం ధరలు తగ్గినట్టే తగ్గి మళ్లీ పరుగులు పెడుతున్నాయి. గత నాలుగైదు రోజులుగా తగ్గుముఖం పడుతున్న పసిడి ధరలు మళ్లీ ఎగబాకుతున్నాయి. ఒకరోజు తగ్గితే మరో రోజు పెరుగుతున్నాయి. ధరలు ఎంత పెరిగినా బంగారం షాపులు మహిళలతో కిటకిటలాడిపోతున్నాయి. తాజాగా నవంబర్ ముప్పైవ తేదీన దేశంలో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దేశీయంగా పరిశీలిస్తే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల పది రూపాయలు ఉండగా, అదే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలుగా ఉంది. ఈ ధరలు ఉదయం ఆరు గంటలకి నమోదయ్యాయి. ఇక చెన్నైలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల పది రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలుగా ఉంది. ఇక ముంబైలో కూడా ఇదే విధంగా కొనసాగుతుంది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల పది రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలుగా ఉంది. ఇక విజయవాడలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల పది రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలుగా ఉంది. ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. బెంగళూరులో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల పది రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలుగా ఉంది. కోల్కతాలో కూడా ఇదే విధంగా సాగుతుంది. ఇక బంగారం బాటలోనే వెండి కూడా పయనిస్తుంది. వెండి ధర కూడా స్వల్పంగా పెరిగింది. ప్రస్తుతం కిలో సిల్వర్ రేట్ తొంభై రెండు వేల రూపాయలుగా ఉంది.